Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. డూప్లెక్స్ విల్లా హౌస్ మనకి సేల్ కి వచ్చిందండి. సో ప్రైమ్ లొకేషన్ లో విల్లా హౌస్ చూసుకోవాలనుకుంటున్నట్లయితే అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఓవరాల్ గా మొత్తం చూడండి. అయితే ఇప్పుడు మనకి చాలా ప్రైమ్ లొకేషన్ ఎందుకు అంటున్నానంటే dilsukhnagar అందరికీ ఐడియా ఉంటుంది. ఎంత ప్రైమ్ లొకేషన్ అంటే నాన్ స్టాప్ మనకి పబ్లిక్ ఎప్పుడు all time twenty four hours బెట్ట పబ్లిక్ ఉండే స్పేస్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ప్రాపర్టీ ఎదురుగా ఉన్నాం. ఇది Corner Bit. So మనకి బిల్ ఓనర్ ఏం చేశారంటే మంచిగా రెంట్ రావడానికి ఇక్కడ టూ రూమ్స్ అనేవి పెట్టారు. సో మనకి టెన్ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే బయట గార్డెనింగ్ అండ్ ఓవరాల్ గా కాలనీ చూసుకోండి, మనకి థర్టీ ఫీట్ రోడ్ అండి. చుట్టుపక్కల మొత్తం చాలా ఇండిపెండెంట్ హౌసెస్, villas, చాలా apartments కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. చాలా మంచిగా ప్రైమ్ లొకేషన్ అండి అండ్ పీస్ఫుల్ గా ఉంటుంది. సో ఎంప్లాయీస్ కి కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి కానీ, ఎవరైనా వర్కర్స్, బిజినెస్ మ్యాన్స్ కి కానీ చాలా పర్ఫెక్ట్ అండి. అండ్ ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది చూడండి, మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్ గా ఓనర్ వాళ్ళు ఉండాలనుకున్నారు, బట్ వాళ్ళు షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది సేల్ చేస్తున్నారు. వాళ్ళు కన్స్ట్రక్షన్ వాళ్ళు ఉండాలని చేసుకున్నారు కాబట్టి ఆబ్వియస్లీ బాగుంటది. సో డిలే చేసుకోకుండా బయట చూసుకుంటున్నట్లయితే మనకి గార్డెనింగ్ ఇచ్చారు అండ్ గేట్ కూడా చాలా మంచిగా పెట్టారండి. అండ్ ఎలివేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో డిలే చేసుకోకుండా ఒకసారి మనం పెళ్లి ప్రాపర్టీ అనేది చూద్దాం. అండ్ ఇటు సైడ్ కూడా లొకేషన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇటు సైడ్ కూడా మనకి చాలా ఇండిపెండెంట్ హౌసెస్, villas అండ్ అలాగే అక్కడ apartments కూడా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. So ready to occupy property అండి. సో ఇక్కడ మనకి గేట్ కూడా ఇచ్చారు. ఇక్కడ కింద చూడండి కార్ పార్కింగ్ ఏరియా. సో ఎప్పుడైనా మనం ఊరికి వెళ్తున్నాం అప్పుడు కూడా మనకి లిఫ్ట్ కి గేట్ అనేది పెట్టారండి, మంచిగా లాక్ వేసుకోవచ్చు, అంటే ఎవరు పడితే వాళ్ళు యూజ్ చేసుకోకుండా. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అంటే ఆల్రెడీ లిఫ్ట్ ఇచ్చేసారు. అండ్ ఇదంతా చూసుకుంటున్నట్టయితే పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో మనకి గార్డెనింగ్ కావాలనుకుంటే, ఎక్కువ చెట్లు పెంచుకోవాలనుకుంటే ఇక్కడ పెంచుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే bore and sump. So water facility అయితే మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉందండి. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి మనకి మంచిగా గేట్ అనేది పెట్టారు. అండ్ ఇక్కడ parking area. So parking area అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఆల్రెడీ ఒక కార్ పార్కింగ్ కూడా చేసుకున్నారు. అండ్ ఇక్కడ మనకి గేట్ అనేది పెట్టారు. అండ్ స్టెప్స్ కింద కొంచెం స్పేస్ అనేది ఇచ్చారండి, అంటే ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇక్కడ మంచిగా స్లైడింగ్ టైప్ మనకి డోర్స్ అనేవి కూడా పెట్టారు, చాలా బాగుందండి. అంటే ఇటు సైడ్ మనకి పైకి వెళ్ళడానికి, ఇటు సైడ్ కిందకి వెళ్ళడానికి, ఒక సైడ్ ఓపెన్ చేస్తే ఒక సైడ్ క్లోజ్ చేసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ చేసినారండి. సో ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మొత్తం ఫర్నిష్ చేశారు మనకి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ పాయింట్ దగ్గర మొత్తం మనకి ఫర్నిష్ చేసి ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే లైటింగ్స్ కూడా పెట్టారు. అండ్ ఓవరాల్ గా పైన ఫాల్ సీలింగ్ వర్క్ చేసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. యాక్చువల్ గా ఓనర్ గారు ఉండాలని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకొని సేల్ కి ఇచ్చారు. సో వాళ్ళు షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి సేల్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఒక బెడ్రూమ్ అనేది ఇచ్చారు. సో బెడ్రూమ్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అయిపోయింది. ఇక్కడ కబోర్డ్స్ మొత్తం ఫర్నిష్ చేసి ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూద్దాం రండి. సో దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సో వాష్ ఏరియాకి మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే సో వాష్ ఏరియాకి ఇక్కడ చూసుకుంటున్నాడు, ఇక్కడ మనకి మిర్రర్ కూడా ఇచ్చారండి మంచం పక్కన. అండ్ ఇక్కడ మనకి డ్రెస్సింగ్ అంటే ఇక్కడ డోర్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ సైడ్ కూడా మనకి బోర్డ్స్, కబోర్డ్స్ అనేటివి ఇచ్చారు. అలాగే ఇది మనకి వాష్రూమ్. సో వాష్రూమ్ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు. గ్రీజర్, మొత్తం వాష్ బేసిన్, షవర్, ఎవ్రీథింగ్ అనేటిది వర్క్ అనేది జరిగిందండి. సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటారు కదా, cupboard works, fall ceiling work అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, కబోర్డ్స్ అంతా మంచిగా మంచి క్వాలిటీతో పెట్టారు. సో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ప్రతి రూమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. అండ్ క్వాలిటీ డోర్స్ అనేటివి యూస్ చేశారండి. నెక్స్ట్ కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. హాల్ ఏరియా నుంచి ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దామండి. సో ఇది ఓన్లీ జెన్యూన్ బయర్స్ అండి. Two years old building. So చెప్పాను కదా, రీజన్ అయితే మనకి ఓనర్ గారు వేరే వేరే సిటీకి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి ఇది సేల్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కిచెన్ కి చూసుకుంటున్నట్టయితే మనకి ఇట్లా ఆర్చ్ లాగా మంచి డిజైన్ అనేది పెట్టారు. అండ్ ఇదంతా మనకి కిచెన్ ఏరియా. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మనకి మొత్తం కబోర్డ్స్ అనేవి పెట్టారు. ఇక్కడ సింక్ అండ్ వెంటిలేషన్ పర్పస్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా వెంటిలేషన్ పర్పస్ విండోస్ ఉన్నాయండి. వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ చూసుకోండి, పైన మనకి డైనింగ్ ఏరియాలో ఫ్యాన్ కూడా పెట్టేశారు. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయ్యింది. అండ్ ఈ ప్రాపర్టీకి మనకి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. సో ఈ డోర్ నుంచి మనం వాష్ ఏరియాకి వెళ్ళొచ్చు. అండ్ ఇంకొక డోర్ ఇక్కడ మనకి బాల్కనీ. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, చాలా బాగుందండి. అండ్ మనకి డోర్ కర్టెన్స్ కి మొత్తం ఎవ్రీథింగ్ పెట్టారు. Ready to occupy property. ఇప్పుడు బాల్కనీ ఏరియా కవర్ చేద్దాం. సో ఇక్కడ బాల్కనీ ఏరియా చూసుకుంటున్నట్లయితే మనకి చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మొత్తం గ్రానైట్స్ పెట్టారండి ఓవరాల్ గా. అండ్ సరౌండింగ్ లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా villas, ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ మనకి పెంట్ హౌస్ కి పైకి వెళ్ళడానికి లిఫ్ట్ ఉంది. సో డైరెక్ట్ ఇక్కడ నుంచి మనం పైకి పెంట్ హౌస్ కి వెళ్ళొచ్చు, అది కూడా చూపిస్తానండి. సో బాల్కనీ ఏరియాలో అయితే మంచిగా త్రీ మెంబర్స్ కూర్చొని మంచిగా ఈవినింగ్ టైమ్ లో ఎంజాయ్ చేయొచ్చండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఫ్లోర్ కి వెళ్ళి కవర్ చేద్దాం. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కి వెళ్తున్నాం. పైకి వెళ్తుంటే కానీ ఇక్కడ చూడండి, మనకి మంచిగా లక్ష్మీ ఫోటో అనేది పెట్టారు. అండ్ ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ క్వాలిటీ యూస్ చేశారండి. స్టెప్స్ మొత్తం చూసుకుంటున్నట్లయితే మనకి క్వాలిటీ గ్రానైట్స్ అనేవి యూస్ చేశారు. చాలా మంచి ప్రాపర్టీ. అండ్ ఇప్పుడైతే మనం ప్రెసెంట్ గా హాల్ ఏరియాలో ఉన్నాం సెకండ్ ఫ్లోర్ లో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక బెడ్రూమ్, అటు సైడ్ ఇంకొక బెడ్రూమ్. హాల్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ కింద చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా క్వాలిటీ గ్రానైట్స్ అనేటివి యూస్ చేశారు. ఒక్కసారి పైన లుక్ వేసుకోండి, ఫాల్ సీలింగ్ వర్క్ అయితే ఎంత బాగుంది కదా, చాలా బాగుందండి. సో ఇక్కడ మనకి పూజా రూమ్. సో ఇక్కడ మంచిగా మనకి డోర్స్ ఇచ్చారు పూజ చేసుకోవడానికి. ఇక్కడ కావాల్సిన వాళ్ళు పైన కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దామండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా అండ్ మనకి కలర్ కాంబినేషన్ అయితే అద్భుతం అండి. సో మంచిగా మనకి లైట్ గ్రే కలర్ లో కబోర్డ్స్ అనేటివి చేసి ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. సో చాలా మంది బెడ్రూమ్ లో ఉన్నప్పుడు, సో నిద్ర రానప్పుడు చాలా మంది టీవీ చూసుకుంటూ పడుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇక్కడ మనకి టీవీ పాయింట్ కూడా ఇచ్చారు విత్ కబోర్డ్స్. సో ఇక్కడ లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ క్వాలిటీ డోర్ యూజ్ చేశారండి. సో ఇక్కడ నుంచి కనిపించదు మనకి యాక్చువల్ గా. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇదంతా మనకి లైక్ డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి ఇట్లా స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వెస్టర్న్ వాష్రూమ్. సో ఇక్కడ చూడండి మనకి గ్రీజర్ మొత్తం ఉంది. సో మనకి షవర్ మొత్తం పెట్టారు. సో ఇక్కడ మనకి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇక్కడ ఉంది. మనకి నెక్స్ట్ గెస్ట్ రూమ్. సో ఇప్పుడు మనం ఉన్నదైతే గెస్ట్ రూమ్ అండి. సో గెస్ట్ రూమ్ వచ్చిన వాళ్ళకి మంచిగా మనకి ఇక్కడ చూడండి చాలా బాగుంది. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే కబోర్డ్స్ చూసుకుంటున్నట్లయితే చాలా క్వాలిటీ కబోర్డ్స్ పెట్టారు. ఒక్కసారి పైన లుక్ వేసుకుంటున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ అసలు ఎంత బాగుంది కదా. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్లయితే ప్రతి రూమ్ లో మనకి different different fall ceiling work with lightings ఇచ్చారు. ప్రెసెంట్ అయితే నేను లైటింగ్ యూస్ చేసుకోలేదు, ఎందుకు అంటే మనకు అంత మంచి వెంటిలేషన్ వస్తున్నప్పుడు ఇంకా మనకి లైటింగ్ తో ఏం అవసరం. సో ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. సో దీంట్లో కూడా మనకి వెస్టర్న్ వాష్రూమ్, అలాగే టైల్స్ చూసుకుంటున్నట్లయితే పై దాకా ఇచ్చారండి. సో మనకి మరకలు ఏం తగలకుండా మంచిగా ఉంది కలర్. అండ్ మనకి చూసుకుంటున్నట్లయితే షవర్ అన్ని బాగా పెట్టారు. సో బాల్కనీ ఏరియా కవర్ చేద్దామండి. అలాగే ఇక్కడ చూసుకుంటే సెట్ బ్యాక్ మనకి వెనకాల యూటిలిటీ ఏరియాకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. క్వాలిటీ డోర్ యూస్ చేశారండి, టేక్ వుడ్ డోర్స్. సో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నారు. అండ్ ఇప్పుడు మనం ఉన్నదైతే బాల్కనీ ఏరియా. సో ఇక్కడ నుంచి అయితే మనకి పైకి వెళ్ళడానికి లిఫ్ట్ అండ్ ఇక్కడ బాల్కనీ ఏరియా. ఇక్కడ కూడా మనం ఈవినింగ్ టైమ్ లో కూర్చొని ఎంజాయ్ స్నాక్స్ ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే సరౌండింగ్స్ చూపిస్తున్నాను కదా. సో నేను ఫస్ట్ ఫ్లోర్ లో కూడా చూపించాను, సెకండ్ ఫ్లోర్ లో చూపిస్తున్నాను. లొకేషన్ అయితే చాలా అద్భుతం అండి, ప్రైమ్ లొకేషన్ అని చెప్పవచ్చు. సో ఇక్కడ అంతా చూసారు కదా బాల్కనీ ఏరియా. దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. అండ్ మనకి ఇక్కడ డోర్ దగ్గర చూసుకుంటే బాల్కనీ మొత్తం మనకి గ్రానైట్స్ అనేవి పెట్టారండి. సో ఒకసారి పైకి వెళ్ళి పెంట్ హౌస్ చూద్దాం. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసామండి, యాక్చువల్ గా టెర్రస్. సో ఇక్కడ చూసుకుంటే రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మనకి ఇక్కడ దాకా మంచిగా కవర్ అని చేశారు. సో అలాగే మంకీస్ కూడా రాకుండా మనకి మంచిగా గేట్ అనేది పెట్టారు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి లిఫ్ట్ ప్రొవిజన్ ఏరియా అండ్ మనకి పైన ఓవర్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. సో ఇదంతా టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. సో ట్యాంక్ అయితే మనకి పైన పైన పెట్టారు. ఇక్కడ మనకి స్టెప్స్ ఉంది పైకి వెళ్ళడానికి. సో ఎప్పుడైనా ఏమైనా మన పార్టీస్ చేసుకోవాలన్నా, గెట్ టుగెదర్ చేసుకోవాలి, కిట్టి పార్టీస్ చేసుకున్నప్పుడు మనకి రూమ్ అనేది పెట్టుకున్నారు ఇక్కడ. అండ్ మనకి వార్డ్రోబ్స్ కూడా ఇచ్చారు, ఫాల్ సీలింగ్ వర్క్ కూడా జరిగింది. లేదు మనం ట్యూషన్ చెప్పుకోవాలన్నా కూడా చాలా అద్భుతమైన ప్రాపర్టీ అండి. సో మనం మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఎంప్లాయీస్ ఉన్న మీ మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నా కూడా వాళ్ళు మంచిగా ప్రశాంతంగా జాబ్ చేసుకోవాలంటే ఈ రూమ్ యూస్ఫుల్ అవుతుంది. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసామండి టాప్ ఫ్లోర్ మీదకి. ఇక్కడ చూసుకుంటే వాటర్ ట్యాంక్స్ కనిపిస్తుంది. అండ్ మొత్తం డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే మనకి డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అండి. No mediators, only genuine buyers. అలాగే మనకి P N T colony back side of more super market, one nought eight square yards అండి. East Facing వస్తుంది మనకి. Corner bit full furnished. అలాగే ఇంటి ఎదురుగా చూసుకున్న thirty feet road, G plus two plus pent house. అలాగే డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే twenty eight by thirty five. Overall గా మనకి ఎస్ఎఫ్టీ చూసుకుంటే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. సో మనకి next hundred percent vastu, twenty four by seven water facility. Bank loan చూసుకుంటున్నట్లయితే eighty percent. ఇంకా లొకేషన్ అడ్వాంటేజ్ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే dilsukhnagar చాలా మందికి తెలిసి ఉంటుంది. షాపింగ్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్ని కూడా మనకి నియర్ బై లో ఉంటది. సో ఇంత మంచి లొకేషన్ లో, ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచిగా డూప్లెక్స్ హౌస్ సేల్ కి వచ్చింది కాబట్టి సో డిలే చేసుకోకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా చూడండి. ఎవరైనా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ లో ఎవరైనా ఇంత తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో దీని ప్రైస్ వచ్చి మనకి ఓనర్ గారు ఒక కోటి డెబ్బై లక్షలు అంటున్నారండి, నెగోషియబుల్. సో ఏమైనా డౌట్స్ ఉన్నా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ కావాలన్నా డైరెక్ట్ స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కి డిస్ప్లే చేస్తున్నా ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. సో డైరెక్ట్ గా వస్తే నెగోషియబుల్ గా అవుతుంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. వీడియోలో కన్నా డైరెక్ట్ గా వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.